Hi అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చూస్తున్న ఈ వెంచర్ వచ్చేపాటికి ఫ్యూజన్ ప్రాజెక్ట్స్ వాళ్ళ గోల్డెన్ ఆర్చిడ్స్ ప్రాజెక్ట్ అండి. Fusion projects private limited company నుంచి అందిస్తున్న వెంచర్ అండి ఇది. ఇది ఆ ఫ్రంట్ మీకు కనిపిస్తున్నది అది ఫేజ్ వన్ అండి. కంప్లీట్గా డెవలప్మెంట్ అన్నీ కంప్లీట్ అయిపోయి అక్కడ హౌజెస్ అన్నీ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ఇది వచ్చేపాటికి ఫేజ్ టూ అండి. ఈ ఫేజ్ టూలో కూడా దాదాపుగా ప్లాట్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ ఒక forty fifty percent plots sold out అయిపోయాయండి. ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ ప్లాట్స్ ఉన్నాయి. సో ఇక్కడ ప్రజెంట్ అయితే వర్క్స్ ఇప్పుడే స్టార్ట్ చేయడం మొదలుపెట్టారండి. ఈ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయి ఫేజ్ వన్ మాదిరి C C roads, underground drainage, underground electricity ఇవన్నీ కూడా ఇస్తున్నారండి. ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోతే కనుక దాదాపుగా ఇక్కడ గజం ఇరవై వేలు దాటిపోతుందండి, ఇరవై రెండు అలా వెళ్తుందండి. సో ఇమీడియట్గా ఈ వెంచర్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ మనం చెప్పినప్పుడు పా ఈ వెంచర్ గురించి గతంలో మనం చాలా వీడియోస్ చేసాము. లాస్ట్ టైం మనం చెప్పినప్పుడు కూడా అప్పటికి ఇప్పటికి కూడా ప్రజెంట్ అయితే మనకు అందుబాటులో ఉన్న రేట్లు ఇక్కడ ప్రజెంట్ నున్నలో అయితే ఈ CRDA LAYOUT ఈ రేంజ్లో దొరుకుతున్నాయండి. ఇప్పుడు ఇది మార్కెటింగ్ వచ్చేపాటికి పద్దెనిమిది వేలు చెప్తున్నారండి. సో మనం అయితే చూసిస్తున్నాము, రేటు రీజనబుల్ రేట్లోనే ప్రైస్ అనేది నెగోషియేట్ చేసేస్తున్నాము. సో ఇమీడియట్గా ఎవరికైనా వాంటింగ్ ఉందంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నా నెంబర్కి రేట్ విషయాల గురించి కానీ, ఈ సైట్ లొకేషన్ గురించి కానీ, సైట్ విజిట్ చేయాలనుకున్నా కానీ నాకు కాంటాక్ట్ అవ్వండి. సో నేను మీకు చూపిస్తాను. అలాగే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మీకు భవిష్యత్తులో చాలా రేట్స్ అనేది హైక్ అవుతున్నాయండి. నున్నలో ప్రజెంట్ మార్కెట్ అయితే చాలా బాగుంది. ఎప్పుడు కూడా స్టాండర్డ్గా ఉన్న మార్కెట్, ఇలాంటి స్టాండర్డ్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మనం రేట్లు అనేది రెగ్యులర్గా ఇక్కడ రియల్ ఎస్టేట్ బిజినెస్ అనేది రెగ్యులర్గా జరుగుతుంది కాబట్టి అప్ అండ్ డౌన్స్ అనేది జరగదండి. సో ఇలాంటి వెంచర్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం చాలా మంచి నిర్ణయం. సో ఇమీడియట్గా మా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందు కలుస్తాను. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.